ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త ఐదు మూడు. ఆత్మవిషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆత్మవిషయమై దీనులైన వారు అంటే మన సొంత బలం, జ్ఞానం, నీతి మనకు రక్షణనివ్వలేవని, మన జీవితంలో నిజమైన నెమ్మదినివ్వలేవని మనం గుర్తించడమే. మనం పాపులం అని, మనకు దేవుని దయ, క్షమాపణ, సహాయం తప్పక కావాలి అని హృదయపూర్వకంగా ఒప్పుకోవడమే. మనం దేవుని ముందు కేవలం యాచకులం. ఆయన కృప లేకపోతే మనం శూన్యం. ఈరోజు మనం దేనిపై ఆధారపడుతున్నాం? మన పనిపై ఆధారపడుతున్నామా? మన డబ్బుపై ఆధారపడుతున్నామా? మన తెలివితేటలపై ఆధారపడుతున్నామా? ఒక్కసారి ఆలోచించండి. మన హృదయాన్ని దేవుని ముందు ఖాళీ చేద్దాం. ప్రభువా, నేను బలహీనుడను, నాకై నేను నీతిమంతుడను కాను, నీ కృప నాకు కావాలి అని వినయంతో ప్రార్థన చేద్దాం. అప్పుడు ఆత్మలో దీనులైన మనల్ని ఆయన ధన్యులుగా చేస్తాడు మరియు నిత్యమైన పరలోక రాజ్యాన్ని మనకు వారసత్వంగా ఇస్తాడు. ఆమేన్.